శశిధరం.
ఉదయపూర్వం ప్రొద్దున్నే ఎప్పట్లాగే దేవాలయం ఆవరణలోకి వెంచేయంగా తాళాలు పగలగొట్టి ఉన్నట్లు సమాచారం మా చైర్మన్ గారికి అందించడం జరిగింది. తాళాలన్నీ మెయిన్ గేటు, ఆ తర్వాత హుండీ, గర్భాలయం జాలి తలుపులై, ఆ తర్వాత డెక్కుది ఇన్వర్టర్, అదే దానికి ఉన్న సంబంధించిన సామాన్లు, ఆ తర్వాత మా నిత్య పూజలో కాలసర్పదోషాన్ని చేయించే నాగంబాము, ఒక 11 నాగంబాములు, ఒక 2 తులాల పుస్తెలు, మట్టెలు, వీటిని కూడా అందరు ఎత్తుకపోయినారు. ఆ తర్వాత పోలీసులు వచ్చినాక మా చైర్మన్ గారికి మాట్లాడతారు.
ఉదయం మా ఆలయ పూజారి ఫోన్ చేయగానే 100 కాల్ చేసి చెప్పగానే పోలీసులు వచ్చారు. క్లూస్ టీం వచ్చింది, చూసారు. మేము ఆల్రెడీ ప్రతి 1 ఇయర్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి చెప్పినా కానీ ఇక్కడ పక్కనే మినీ ట్యాంక్ బండ్ ఉంది. ఆ లారీలు అడ్డాతోటి ఇటువంటివి జరుగుతున్నాయని ఎన్నిసార్లు చెప్పినా కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. నిన్నాక మొన్న కూడా 5వ తారీఖు నాడు ఇచ్చినాం. ట్రాఫిక్ ఎస్ఐ గారికి కూడా చెప్పడం జరిగింది. అండ్ ప్రజావాణిలో ఇద్దామనుకుంటే కలెక్టరేట్లో రద్దు అయింది మొన్న. దీనిపై చర్య తీసుకోవాలని. లారీలకు అడ్డగా మారిన మినీ ట్యాంక్ బండ్, అక్కడ చాకలి ఐలమ్మ బొమ్మ ఉంది, విగ్రహం ఉంది, దాన్ని కూడా డ్యామేజ్ జరిగింది గతంలో. అండ్ బతుకమ్మ ఉన్నాయి స్టాటస్, అవి కూడా లారీలు అడ్డం పెడుతుర్రు. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. గంజాయి తాగుతురు, మందు తాగుతురు, బీర్లు తాగుతురు అండ్ దొంగతనాలకు పాల్పడుతురు. మార్నింగ్ టైంలో లేడీస్ కూడా వాకింగ్ చేయడానికి వస్తే భయపడుతురు. చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు. కానీ దీనిపై చర్య తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశిస్తున్నాను.